ఇది వెరిగేటెడ్ సపోర్ట్ అండి.
వెరిగేటెడ్ సపోటా ఇది.
ఇది మామిడికాయ సైజు ఉంటుందండి, పెద్ద మామిడికాయ ఉంటుంది కదా
ఎగ్ ఫ్రూట్ ఇది. ఫ్రూట్స్ కూడా వచ్చాయి.
ఫ్రూట్. మీరు ఒకటి కట్ చేసుకొని తిని చూడండి, అది వాటర్ ఎంత వాటర్ కంటెంట్ ఎంత బాగుందో, ఎంత టేస్ట్ అంటే భలే రుచి ఉంది అసలు.
తీసి చూడనా? మాటలు లేవు, అంత స్వీట్ ఉందో.
బాలే చాలా. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో, నేను కూడా చూసుకోలే.
ఇవి ఆరెంజ్ ఆరెంజ్ కాదు ఇవి, తోతాపురి.
కో తోతాపరి ఇదిగో చూడండి, ఈ కృష్ణుడు ఏదో వెన్న దొంగిలించి ఇంట్లో పెట్టుకొని తినేవాడట, అందుకని దీనికి కృష్ణమర్రి అని పేరు వచ్చింది.
తోతాపరి. ఆకు చూడండి, ఎవరో మడిచినట్టుగా ఎంత మంచిగా వచ్చిందో.
మర్చినట్టుగా ఎంత బాగా ఫోల్డ్ చేసి వచ్చింది. అమెరికన్ లెమన్ అండి ఇది, అసలు సీడ్స్ ఉండవు, జ్యూస్ బాగా వస్తుంది, భలే టేస్ట్ ఉంటుంది అది.
అమెరికన్ లెమన్. సీడ్స్ ఉన్నావు వీటిలో?
మంచి జ్యూస్, భలే జ్యూస్ వస్తుంది.
ఓ
లైట్గా ఒకటి రెండు వస్తాయి అంతే. ఆ సీడ్ వేస్తే నీకు మళ్ళీ మొక్క ఎంబడే వచ్చేస్తుంది.
మొక్క వస్తుందా?
ఇవన్నీ నాకు అట్లే మొలుస్తాయి, వేసుకోండి.
నేను వేసుకోనా కొంచెం?
ఇది ఆనంద బుద్ధ విహార్లో ఒక బంతేజీ సంగర సంగరక్షిత మహాతెరో, ఆయనకు ఆయన థాయిలాండ్ వెళ్ళినప్పుడు దీన్ని గిఫ్ట్గా ఇచ్చారట. ఆ గిఫ్ట్గా ఇచ్చిన ఈ మొక్కని, ఈ యొక్క చెట్టుని తీసి మన మన ఆనంద బుద్ధ విహార్ మహీంద్రా హిల్స్లో పెట్టారు. సో ఆయన అతను కలకత్తా వెళ్తూ అక్కడే వదిలేసి వెళ్ళారన్నట్టు. ఆ మొక్క అక్కడ కిషోర్ గారని అక్కడ షాప్ ఉంది, ఆ కిషోర్ గారు మా మిస్సెస్కి ఈ మొక్కను గిఫ్ట్గా ఇచ్చాడు. సో ఇది థాయిలాండ్ నుంచి వచ్చిన మొక్క.
ఐలాండ్ నుంచి వచ్చింది.
బిక్కు చేతుల బంతే చేతుల మీద, అది మాకు అదృష్టం.
ఆ బిక్కుకి ఇచ్చిన గిఫ్ట్ మాకు రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. కిషోర్ గారికి ఈ So thanks చెప్తున్నాము.
thanks. ఇది చూడండి ఫ్లవరింగ్ వచ్చింది, ఎగ్ ఫ్రూట్.
ఎగ్ ఫ్రూట్ ఇది.
మామిడికాయ సైజు ఉంటుందండి, పెద్ద మామిడికాయ ఉంటుంది కదా, మామిడికాయ సైజు ఉంటుంది, సేమ్ మామిడికాయ లానే ఉంటుంది అది.
ఆకులు మ్యాంగో లాగానే ఉన్నాయి.
ఎగ్ మ్యాంగో ఇది ఎక్కడ లేదు ఇప్పటి వరకు, నా దగ్గరే ఫస్ట్ అనుకుంటా.
పండు ఇండియాలో ఫస్ట్ టైమా ఇది? వెరిగేటెడ్ జామా.
వెరిగేటెడ్ జామండి. అగో కాయ కూడా చూడండి, సేమ్ ఆకు కాయలు సేమ్ ఉన్నాయి,
సేమ్ ఆ నిమ్మకాయ ఇందాక చూస్తుంది అలాగే ఉంది ఇది కూడా.
సేమ్ అలాగే ఉంది, కానీ టేస్ట్ బాగుంటుంది అది. ఇది మిరాకిల్ ఫ్రూట్, పూత వచ్చింది చూడండి మొత్తం.
ఒక్కో లైన్.
ఆల్రెడీ తెంపేసి ఆ కాయలన్నీ ఒకసారి వచ్చిపోయాయి, మళ్ళీ వచ్చాయి.
అవును, మీ దగ్గర ఇట్లా ఎన్ని ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, మిమ్మల్ని చూసి ఇక్కడ దగ్గర వాళ్ళు ఎన్ని డ్రాగన్ ఫ్రూట్లు కనీసం కాస్త కదా.
ఇప్పుడిప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది అందరికీ. పైనుండి నేను చూసి మస్తు ఆనందపడుతుంటారు ఈ డ్రాగన్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు.
ఆ, వాళ్ళకి నేత్రానందం.
చాలా మంది చుట్టూ ఎక్కి చూస్తూ ఉంటారు విచిత్రంగా, నాకు అప్పుడు ఆనందం అనిపిస్తుంది. ఇది చూడండి మళ్ళీ ఒక గులాబీ పువ్వు సైజు బ్యూటిఫుల్గా వచ్చింది.
రోజ్ ఫ్లవర్ అంత ఉంది మల్లె పువ్వు ఇది.
అవును, ఇది వెరిగేటెడ్ సపోర్ట్ అండి ఇది.
వెరిగేటెడ్ సపోర్ట్ ఇది. ఓకే, నార్మల్వి ఉన్నాయి దాంట్లో.
అన్ని రేర్ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ పై ఇది
వెరిగేటెడ్ సపోర్టా ఫ్రూట్స్ కూడా వచ్చాయి.
ఫ్రూట్ కూడా వచ్చింది. చాలా టేస్ట్, మేము తిన్నాం కూడా, చాలా బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చండి. ఇది రెడ్ స్ట్రాబెర్రీ గోవా, ఇది మిల్క్ ఫ్రూట్
ఓకే, ఇట్లా రస్ట్ లాగా వచ్చి నేను ఒకరి గార్డెన్లో చూసాను.
వస్తుంది కదా మిల్క్ ఫ్రూట్ ఇది.
Milk fruit.
అయితే తెలియక అక్కడ ఉన్నది మిల్క్ ఫ్రూట్ అంటే అని చెప్తారండి చాలామంది. అదేమో స్టార్ ఆపిల్ అది అసలైంది, కానీ milk fruit అని చెప్తారు.
Okay,
ఇది మిల్క్ ఫ్రూట్. ఇది
milk fruit star apple రెండు డిఫరెంట్ కాయలు ఉన్నాయి.
ఉన్నాయా చూడండి, అక్కడ ఒక తీరు ఇక్కడ కాయలు లేవు, ఇంకా రాలేదు, వస్తాయి.
ఓకే. దానికి కొంచెం ఇంకా రస్ట్ ఎక్కువ అనిపించింది.
ఇది వైట్ నేరేడు, ఫ్రూట్స్ వచ్చాయి చూడండి, వైట్ నేరేడు.
తెల్ల నేరేడు పండ్లు ఉంటే ఇప్పుడు చూసేవాళ్ళం, లేవు.
ఆ, తెల్ల నేరేడు. అవును తెల్ల నేరేడు. అవి కాయలు ఉన్నాయి, అగో తెల్లగా వచ్చాయి చూడండి పైన.
<chuckles> అదే. ఆహా! ఈ ఈ
అదిగో మన నేరేడుకు దానికి తెల్ల తెల్లగా వచ్చాయి అంతే చూడండి బత్తాయి. ఈ బత్ ఇది చూడండి అసలు ఎంత బాగా వచ్చాయి.
బత్తాయికాయలు ఇవి ఆరెంజ్, ఆరెంజ్ కాదు ఇవి, ఆరెంజ్ లాగే ఉన్నాయి.
నేను కూడా చూసుకోలే, తెలియదండి నాకు అంత ఐడియా లేదు, ఎప్పుడో పెట్టా.
పండ్లు అయితే పండాయి, మీరు చూసుకోలేదు ఇది.
నేను చూడలేదు అసలు, ఆ గుబుర్లో ఉంది. నేను సడన్గా నిన్న మొన్న చూసా.
<laughs> దొండకాయలు చూడండి వరుసగా తీగ. రోజ్ కదండి ఇది, Scented white.
స్క్రీపర్ రోజులో సెంటెడ్. నేను అన్ని సెంటెడ్ ప్లాంట్సే పెట్టుకుంటాను. ఇది కూడా చూడండి సెంటెడ్ గులాబీ, మంచి స్మెల్ అసలు.
మీకు పా ఇది పండ్ల మొక్కలకి పాలినేషన్ సమస్య వస్తుందా? మీరు ఏం చేయరు కదా, అవే అవుతాయి.
నేను లేదండి, నేను అసలు చేయను కూడా చేయను. నాకు ఆల్రెడీ తేనె తెట్ట పెట్టాయి రెండు మూడు సార్లు. అది తీ తీసాను.
ఓహో,
తేనెటీగలు కూడా ఆల్రెడీ తేనె తెట్ట పెట్టాయి, బటర్ఫ్లైలు బాగా వస్తాయి చాలా.
ఇక అవి పాలినేషన్ చేస్తూనే ఉంటాయి.
నాకు అసలు పాలినేషన్ అనేదే లేదు.
అండ్ ఫ్లవర్ డ్రాపింగ్ జనరల్గా ఫస్ట్ టైం అయితే అవుతుంది కదా ఫ్రూట్ ప్లాంట్స్కి.
నాకు కాలేదండి ఇప్పుడు, ఒక్కటి మాత్రం అయింది, ఇంకా వేరే ఏమి కాలేదు, డైరెక్ట్ ఫ్రూట్స్ వచ్చాయి.
Fruit plants.
యాపిల్కి ఒకటి అయింది.
ఓకే,
ఇది రెండోసారి. ఇది చూడండి, ఇది రెడ్ సపోటా.
red sapota. Okay, ఆకులు డిఫరెంట్గా ఉన్నాయి.
Red sapota డిఫరెంట్గా ఉంటాయి. అది బ్లాక్, ఇది రెడ్.
ఓకే,
అది ఇది లీచి.
లిచీ పండు.
లీచి చాలా మంత్స్ అవుతుంది, అందులోనే పెట్టాను కవర్లో. నేను తీయను, అందుకే పెద్దగా అయ్యి మంచిగా ఫ్లవరింగ్ వచ్చే టైంలో మార్చుకుంటా. ఇది చాలా పెద్ద సీతాఫలం అండి, ఇది గోల్డెన్ సీతాఫలం అంటారు కదా అది. ఇది రెండు సార్లు వచ్చాయి, చాలా చెట్టు నిండి వచ్చాయి.
ఎన్ఎంకే గోల్డ్. ఎక్దమ్ పూలు కూడా చూడండి ఎంత బాగున్నాయో.
చాలా.
ఏమంటారు?
ఇది కృష్ణ మర్రి అండి, ఇది ఎవరు చూసి ఉండరు. ఇది చూడండి డొప్పలాగా ఎలా వచ్చిందో, ఇట్లా మనం ఏదన్నా పోసుకొని పట్టుకునేటట్టుగా వచ్చింది చూడండి.
కృష్ణ మర్రి అంటారు అంట.
కృష్ణ మర్రి ఇది
ఆకు ఏది ముందు సైడ్ ఏది వెనక సైడ్ అర్థం కాకుండా ఉంది.
అర్థం కావట్లేదు. ఇందులో ఏదో దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. ఇది కృష్ణుడు ఏదో వెన్న దొంగిలించి ఇంట్లో పెట్టుకొని తినేవాడట, అందుకని దీనికి కృష్ణ మర్రి అని పేరు వచ్చింది.
ఆకు చూడండి ఎవరో మడిచినట్టుగా ఎంత మంచిగా వచ్చిందో.
మర్చినట్టుగా ఎంత బాగా ఫోల్డ్ చేసి వచ్చింది చూడండి, ఇదిగో చాలా బాగా వచ్చింది.
కృష్ణ మర్రి అంటారు. మీరు నీళ్లు పైప్తోనేనా పెట్టడం?
పైప్తోనండి.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఆహా,
ఏంటిదండి ఇది?
ఇది రోజ్ యాపిల్
మామూలు మనం ఇందాక చూసిన యాపిల్కి దీనికి ఇది వేరే.
కాదు కాదు, ఇది రోజ్ యాపిల్ డిఫరెంట్. అంటే రోజ్ ఫ్లవర్, రోజు స్మెల్లే ఉంటుంది. ఆ ఫ్రూట్ కూడా వెరైటీ
రోజ్ యాపిల్ మన వాటర్ యాపిల్ కాదు, ఇది వేరే అది వేరే.
కాదు, అస్సలు కాదు, ఇది వేరే మొత్తానికి.
ఓకే, ఇది ఇంకేదో లెమన్ అట, అమెరికన్ లెమన్.
ఇది అమెరికన్ లెమన్ అండి. ఇది అసలు సీడ్స్ ఉండవు, జ్యూస్ బాగా వస్తుంది, భలే టేస్ట్ ఉంటుంది అది.
సీడ్స్ ఉండవు వీటిలో?
మంచి జ్యూస్, భలే జ్యూస్ వస్తుంది.
ఓ ఓకే,
లైట్గా ఒకటి రెండు వస్తాయి అంతే, కానీ గుత్తులు గుత్తులు ఒక్కొక్కటి దీనికి యాభై అరవై కాయలు వచ్చినుండే. మళ్ళీ ప్రూమింగ్ చేశాను, ప్రూమింగ్ చేశా, ప్రూమింగ్ చేసినాక మళ్ళీ వచ్చాయి చూడండి, రెండు మూడు ఒక్కొక్క కాడ మూడు నాలుగు వస్తాయి అవి.
ఇదిగోండి ఇప్పుడే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ప్రూనింగ్, రెగ్యులర్ ప్రూనింగ్ చేస్తూ. ఇది ఇది కూడా పండ్లేనా?
అది రోజ్ గోవర్ధనం, చాలా స్మెల్ అది.
గోవర్ధనం. ఓకే,
ఇది పెట్రియా, మీకు తెలుసు కదా, బ్లూ పెట్రియా.
ఇది క్రీపర్ కదా, కాదా?
క్రీపరే అంటే ఇది క్రీపర్ కాదు, క్రీపర్ ఉంది నా దగ్గర, మామూలుగా కూడా ఉంది. ఇది క్రీపర్ కాదు.
ఇదొకటి ఏంటంటే అందరికి తెలియంది ఏంటంటే ఇది సీడ్ పడు సీడ్తో మొలుస్తుందండి ఇది.
సూపర్ ఉందండి ఇది.
ఇదిగో ఇది తీయండి, సీడ్ ఉన్నది అందులో.
ఆ!
ఈ సీడ్ ఎవరికి తెలియదు.
ఆహా!
ఆ సీడ్ పల పడగానే మొలుస్తుంది. పువ్వులోనే సీడ్ ఉంది చూడండి, అది చాలా మందికి తెలియదు.
ఓకే.
అదిగో ఆ సీడ్ వేస్తే నీకు మళ్ళీ మొక్క ఎంబడే వచ్చేస్తుంది.
మొక్కొస్తదా?
ఇవన్నీ నాకు అట్లే మొలుస్తాయి.
నేనేసుకోనా కొంచెం?
వేసుకోండి <laughs> కంపల్సరీ.
<chuckles>
వేసుకోవడానికి మొక్క ఇవ్వమంటే కూడా ఇస్తాను.
సీజనల్ గదా!
ఆహా, ఎప్పటికి వస్తాయి. మనం ప్రూమింగ్ చేసినామంటే మళ్ళీ ఇమీడియట్గా వచ్చేస్తాయి.
ఓహో! నేను తీసుకుంటా.
తీసుకోండి కంపల్సరీ.
కంపల్సరీ పెంచుకుంటా. సీడ్స్ కలెక్ట్ చేసి పెట్టండి. మన వాళ్ళు ఎవరన్నా అడిగితే ఇస్తా.
తీస్తాను. ఓకే. ఇది గజనిమ్మ అండి. కాయలు చూడండి ఎన్ని కాయలు, పెద్ద పెద్ద సైజు, చాలా కాయలు గజనిమ్మ. కంటిన్యూగా వస్తాయి.
సూపర్‌గున్నాయి.
మనం కోయగానే మళ్ళీ ప్రూవింగ్ చేయగానే మళ్ళీ పూత వస్తుంది. మళ్ళీ ఒక్కటి ఒక్కటి కట్ చేస్తే ఎంత పులిహోర కలపచ్చు, చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్. ఎక్సలెంట్ ఉన్నాయి.
దాని జ్యూస్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
<laughs> జ్యూస్ చాలా వస్తది. పచ్చడి పెట్టుకుంటే సూపర్ ఉంటదట.
ఈ బత్తాయిలు కూడా అసలు కంటిన్యూ ఎన్ని బత్తాయిలో ఇవైతే అసలు.
హ్మ్.
అది చాలా మంది అడిగారు రేర్ మేడం అది ఒక కొమ్మ ఇవ్వండి అని అడిగితే సరే ఇప్పుడు వద్దులేండి వర్షాకాలం.
కొమ్మలు కట్ చేస్తే ఒక్కోసారి చెప్పలేము కదా!
అది చనిపోతాయి, అది కష్టం అవుతుంది.
ఆ! అడీనియం రేర్.
అది ఎంత బాగుందో చూడండి.
ఇదెవరో పెయింట్ ఏసినట్టు దాని మీద.
అదే చూడు చాలా బాగుంది.
కదా! <chuckles> ఇవేమో రెగ్యులర్ జనరల్‌గా ఉండేవి.
అవి ఎప్పుడు వచ్చేటివే, కానీ ఇది చాలా రేరు.
హ్మ్. ఇది వెరైటీ. ఇది మిల్క్ ఫ్రూట్ కాసిందండి ఇది?
లేదండి అది పెద్దగా కావాలి కొంచెం ఇంకా.
ఈ ఈ ఇందాకేమన్నారు స్టార్ యాపిలా?
స్టార్ యాపిల్ అది, మిల్క్ ఫ్రూట్ అది వేరే దాన్ని, కానీ చాలా మంది మిల్క్ ఫ్రూట్ అని చెప్తారు, కానీ స్టార్ యాపిల్ అది.
మిల్క్ ఫ్రూట్ ఇది ఒకటి కాదు. ఓకే. మిల్క్ ఫ్రూట్ అన్న Star apple.
నేను అది ఫారెన్ ఛానల్లో చూసా, దాని పేరు అది ఇది గుర్తుపెట్టుకున్నాను.
ఓహ్! ఇది బత్తాయి.
బత్తాయిలు చాలా వచ్చాయి, చాలాసార్లు కోసాను అది. మాలతీలత నా దగ్గర అన్ని సెంటెడే.
మాలతీలత దాని పేరు.
స్మెల్ చూడండి ఎంత బాగుంది అది, చూసారా ఎప్పుడన్నా?
తీయొచ్చా?
తీయండి పర్వాలేదు. అసలు స్మెల్ చూడండి ఎంత బాగుందో. నాకు ప్రతి ఒక్కటి స్మెల్ రావాలి. <laughs> సాయంత్రం పోయగానే ఎంత స్మెల్ అసలు,
సూపర్ ఉందిగా. మీ దగ్గర ఇట్లా క- మంచి సెంటెడ్ పూలు ఉన్నాయి కాబట్టి ఆ, తేనెటీగలు వద్దన్నా వస్తుంటున్నాయి.
చాలా అసలు మంచిగా తేనె తొట్టే పెడుతున్నాయి చిన్న చిన్న వాటికి
వాటి వాటికి కావాల్సినంత ఫుడ్ దొరుకుతుంది మరి ఇక్కడ.
ఉంది.
అటు పండ్ల నుంచి దొరుకుతుంది, ఇటు పూల నుంచి.
పూల నుండి అన్ని విధాల.
White water apple
ఇది రేర్ వెరైటీ అండి చూడండి, వాటర్ ఆపిల్లో పెద్ద సైజ్ ఇది. మీరు ఒకటి కట్ చేసుకొని తిని చూడండి, అది వాటర్ ఎంత వాటర్ కంటెంట్ ఎంత బాగుందో.
తీసి చూడనా? మా వీడియోగ్రాఫర్కి ఇష్టం ఇవి.
తినండి ఒకటి తీసుకొని తినండి, చూడండి ఎంత బాగా టేస్ట్.
<laughs> ఆ.
వాటర్ యాపిల్ వేరే తీరు వస్తుంది, ఇది చూడండి పొడుగుగా
ఆ, చిన్నగా బెల్లాగా వస్తాయి.
మొత్తం ఇట్లా పైన తుడుచుకోండి కొంచెము.
ఆ,
ఇది చాలా ఎంత టేస్ట్ అంటే భలే రుచి ఉంది అసలు. <laughs>
మాటలు లేవు, అంత స్వీట్ ఉందో.
బాలే చాలా అసలు. మామూలు వాటర్ యాపిల్ చూసారు కదండి మీరు చాలా దిక్కులు, దీనికి దానికి చాలా తేడా ఉంది చూడండి అసలు ఎంత వాటరు. ఇదిగో ఎంత ఇది సెడర్ బే చెర్రీ,
వాటర్ మిలన్ వాటర్ మిలన్ తింటున్నట్టుంది. పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
సెడర్ బే చెర్రీ.
సిడర్ బీ చెర్రీ. నాకు నోరు కూడా తిరగట్లే.
ఇది చెన్నై నుండి తెచ్చుకున్నానండి ఇది.
ఇదే.
ఇది చాలా బాగుంటాయి అట, టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఇంకా కాయలు రాలేదు, చెట్టు మాత్రం బ్యూటిఫుల్గా నాటుకుంది. ఇందులో ఒక పైనాపిల్ ఉందండి, అది చాలా రేర్ పైనాపిల్, అది థైలాండ్ నుండి తెచ్చారు.
ఉమ్. ఓకే, లోపల ఉంది.
ఇదిగో లోపల ఉంది. ఇది ఒక్క పైనాపిల్కు దాదాపు వంద పైనాపిల్ వస్తాయి, అవి కూడా తినొచ్చట మనం.
అబ్బో, ఓహో!
అది రేర్ అది.
మల్టిపుల్ వస్తాయన్నమాట. చెర్రీ టమాటాలు ఏంది మాకు అసలు సీజన్‌లో కాయడమే గొప్ప విషయం. మీకు ఆఫ్ సీజన్‌లో ఇంత హెవీగా.
అవును అవును, అంటే మనం వేసే ఎరువు, పేడ, వాటర్ అంతే, ఆ రెండు.
నాకు తెలిసి మీరు ఆ గింజ కూడా పెట్టినారని నేను అనుకోవట్లే.
లేదండి, ఎరువులే వచ్చేస్తున్నాయి ఆల్రెడీ.
అది ఎరువులో ఉండి <laughs> తోతాపురి.
కో తోతాపరి ఇదిగో చూడండి, అది పడిపోతుంది కొమ్మ.
తోతాపరి. ఆ! మీకు మీకు
నేను పెట్టింది మాత్రం వంద రూపాయల టబ్బే చూడండి.
అంత వంద రూపాయల టబ్‌లో అంత పెద్దగా పెరిగింది.
వంద రూపాయల టబ్బులో ఎంత బాగా వచ్చినాయో చూడండి. అసలు ఇది పెట్టి కూడా చాలా టూ ఇయర్స్ అయింది కావచ్చు. మా పాప ఫస్ట్ ఒకసారి వచ్చింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
అయితే మీరు అన్ని పండ్లు ఉన్నాయి కదా, కోతులు ఏం రావా?
అసలు రావండి, కోతులు లేవు ఇక్కడ, మా కోతుల టెన్షన్ లేదు.
వాటికి తెలియదు. ఆ.
ఇది ఒకటి రేర్ వెరైటీ రొలీనా ఫ్రూట్.
మీరు ఒక్కటి అనక్కర్లే, మీ దగ్గర ఉన్నవన్నీ రేర్ వెరైటీయే.
రొలీనా ఇది చాలా రుచిగా ఉంటుందట.
రోలినా
ఇది సీతాఫల జాతికి చెందింది కానీ చాలా అంటే చాలా టేస్ట్.
సీతాఫలం లాగానే వస్తుందేమో మరి.
సేమ్ సీతాఫలం లాగా వస్తుంది. అంటే వాళ్ళు తింటుంటే ఒకరి నుండి ఒకరు తీసుకొని తింటుంటే నాకు అనిపించింది అది మనం కూడా పెట్టాలంటే దొరికింది లక్కీగా.
ఓ, ఎక్కడెక్కడో చూసినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నా. నేను ఈ వీడియో మళ్ళీ మళ్ళీ చూసుకుంటా, పేర్లు గుర్తు పెట్టుకోవడం కోసం అయినా.
తప్పకుండా. ఇది ఒకటి చూడండి, ఇది స్ట్రాబెర్రీ గోవా, ఇంకా నాటలేదు, కవర్లోనే పెట్టాను.
నేను
ఇగో ఫ్రూటింగ్ వచ్చింది చూడండి, ఎల్లో స్ట్రాబెర్రీ గోవా.
ఓ ఎల్లో కూడా ఉంటాయి వీటిల్లో?
ఇది ఫస్ట్ టైం నేను ఎల్లో తెచ్చుకున్నది.
ఎల్లో ఉంటాను నాకు తెలియనే తెలియదు అసలు.
ఎవరికి తెలియదు అసలు, నేనే షాక్ అయినా ఎల్లో అని అనగానే.
స్ట్రాబెర్రీ గోవా అంటే స్ట్రాబెర్రీ టైప్లో వస్తుంది, రెడ్గా.
అది రెడ్ స్ట్రాబెర్రీ మనం చూసాం తెలుసు, ఇది ఎల్లో స్ట్రాబెర్రీ. ఆకు కూడా చూడండి తేడా ఉంది. ఎల్లో ఇగో ఫ్రూటింగ్ వచ్చాది, నేను చూసుకోలే, ఇవాళ చూసి షాక్ అయ్యా.
కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంది.
వాళ్ళు చూసారు మార్నింగ్, ఎంత బాగా వచ్చినాయి చూడండి.
సూపర్.
దీన్ని రేపు నాటాలి నేను ఇంకా.
ఇంకా అండి?
ఇది చూసారండి మౌత్ ఫ్రెషనర్. ఇది
ఆహా, ఇది తెలుసు తెలుసు నాకు. ఇది సోంపు ఫ్లేవర్ ఉంటుంది.
సోంపు టే ఫ్లేవర్ ఉంటుంది.
ఇదిగోండి
ఇది కట్టిమన్ మ్యాంగో, కట్టిమం
కట్టిమన్. ఓకే,
కట్టిమం మ్యాంగో. ఇది తైవాన్ మ్యాంగో,
ఈ పూత వచ్చిన మ్యాంగో
ఇది కూడా తైవాన్. ఇది వెరైటీ చాలా ఉన్నాయండి నా దగ్గర, ఒక్కొక్క వెరైటీకి ఒకటి, కొన్ని గుర్తున్నాయి కొన్ని చాలా కదా.
మీరు ఆన్లైన్లో కొన్న ఉన్నాయా వీటిలో?
అందుకని
ఆన్లైన్లో
నేను ఆన్లైన్లో అసలు కొనండి, డైరెక్ట్ నర్సరీకి పోయి బాగా నచ్చితేనే వెతికి వెతికి మంచి మొక్క తెచ్చుకుంటాను, చూసి మెచ్చి తెచ్చుకుంటాను.
పట్టి చూసి మెచ్చి తెచ్చుకుంటారు.
ఇది మల్బరీ, చాలా టేస్ట్, అసలు ఎంత స్వీట్నెస్ అంటే. ఇందులో నాకు ఏంటంటే అండి, నేను నర్సరీ మొత్తం తిరుగుతుంటే ఇంత చిన్న కుండీలో ఇంతే మొక్క అన్నట్టు, దానికి ఫ్రూటింగ్స్ ఉన్నాయి.
ఉమ్.
నాకు ఏదో వింతగా అనిపించి సరే ఇది తీసుకుందాం తీసుకున్నా. ఇది చూసారండి, ఇది అంటుకట్టారేమో, మీరు ఆకులు గుర్తుపట్టారా?
ఉమ్. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా.
ఆహా, ఒకటే చెట్టుకు ఇదొక రకం ఇదొక రకం వచ్చింది. అది నాకు భలే ఇది అనిపించింది, నేను ఎక్కడ చూడలే మల్బరీకి, అందుకని మరి ఇట్లా వచ్చిందేమో అని ఇంత స్వీట్గా.
ఆహాహా. ఓహో,
చూడండి ఆకులు తేడా ఉన్నాయి, రెండు రకాల ఆకులు.
రెండు రకాలుగా వస్తున్నాయి, ఒక కొమ్మ ఇదో కొమ్మలాగా. వైట్ కదా.
ఆహా కాదు, ఇది చైనీస్ బాక్స్ అంటారు.
ఓకే,
మంచి స్మెల్, సిక్స్ ఆరు అయిందంటే మంచి స్మెల్.
రాత్కిరాని అంటే ఇది కాదా?
ఇది రాత్కి రాని కాదు, అది డేకిన, అది బాగా స్మెల్ వస్తుంది.
ఓకే,
రాత్కి రాని వేరు.
ఈమె గ్రేపే కదా.
ఇది గ్రేప్లో మరి ఇది ఏం రకం తెలియదు, వెరైటీ ఉంది.
<laughs> అక్కడ ఇంతకు ముందు తీసిందేమో గ్రీన్ కలర్.
<laughs> ఇదేంత బా భలే ఉంది ఇది. ఈ మొక్క కూడా నాకు రేరు. అది కూడా అవకాడో.
అది వైట్ పెట్రియా అవైలబుల్, అది బ్లూ కదా, ఇది వైట్, వైట్ మల్బరీ అండి.
ఆహా! ఓ
ఇదిగో ఎంత బాగా వచ్చింది.
తెల్లగా ఉంది.
అయితే ఫస్ట్ టైం వచ్చాయి, మళ్ళీ ప్రూమింగ్ చేశాను. చూడండి టేస్ట్ చూడండి, వైట్ మల్బరీ.
<laughs> ఇది నా ఓకే.
అదిగో టేస్ట్ చూడండి.
టేస్ట్ చేస్తా. తెల్లగా అమృతంలా ఉంది. ఇప్పటి వరకు నేను టేస్ట్ చేసిన మల్బ ఇందాక మనం తినడానికి కొంచెం పుల్లగా ఉందా?
అవును, అవునా?
అస్సలు లేదు, మొత్తం స్వీట్.
ఓ నేను ఇప్పటివరకు తినలేదు, పిల్లలు తిన్నారు మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు, నేనే తినలేదు.
సూపర్.
అవునా, చాలా బాగుంది అన్నారు.
మీరు టేస్ట్ చూడండి.
అబ్బా రమాస్ terrace garden ఉంది కానీ తీయట్లేదండి ఇప్పుడు.
ఛానల్ ఉందా? ఎందుకని తీస్తే రోజు
ఇంకా పాప బిజీ అయింది, ప్లేబ్యాక్ సింగర్ కదా తను బిజీ అయింది, నేను తీయట్లే.
ప్లేబ్యాక్ సింగర్ తను పేరు ఐశ్వర్య గారు.
ఐశ్వర్య
ఏం పాడారు రీసెంట్గా?
ఇప్పుడు రీసెంట్గా యానిమల్ మూవీలో అది జమాలి సాంగ్ అని చెప్పాను కదా, అది మా పాప పాడింది, ఇంక ఇద్దరు అమ్మాయిలు పాడారు, ఇద్దరు ముగ్గురు కలిసి పాడారు.
ఆ, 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 ఆ. ఓ
కానీ ఈమెకి ఇప్పుడు దుబాయ్లో అవార్డు ఇస్తున్నారు జమాలి సాంగ్కు.
వావ్. మీకు ఎంతమంది పిల్లలు?
ఒక బాబు, ఇద్దరు పాపలు.
మీ బాబు ఏం చేస్తుంటారు?
బాబు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మ్యారేజ్ అయింది.
ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మీకు?
నా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
<laughs> ఆ,
పాప ఎంఎస్సి చేస్తుంది జర్మనీలో, మీడియా టెక్నాలజీ చేస్తుంది.
ఓకే.
చిన్న పాప ప్లేబ్యాక్ సింగర్.
మీ వాళ్ళందరికీ, మీ పిల్లలందరికీ హాయ్.
హాయ్ అండి అందరికీ. ఇది ఒక మల్బరీ చూసారా?
సబ్స్క్రైబ్ చేయండి.
ఇది చూడండి ఎంత పెద్ద సైజు.
ఆ,
ఈ మల్బరీ ఎక్కడ చూసి ఉండరు.
దీన్ని ఏం వెరైటీ అంటారు?
ఇది చూడండి, అదిగో
పెద్దగా సూపర్ ఉంది.
ఎంత పెద్ద మల్బరీ అసలు. ఇది చాలా మంది అడుగుతున్నారు ఈ మల్బరీ మేము ఎక్కడ చూడలేదండి, మాకు ఈ కొమ్మ ఇవ్వండి అని. చూడండి ఇక్కడ చిన్న కొమ్మ నాట, దానికి ఫ్రూటింగ్ వచ్చింది.
అడుగుతూనే ఉంటారు.
ఇది చాలా చెప్పాలి, ఒక్కసారి స్మెల్ చూడండి మీరు షాక్ అవుతారు.
ఇదేంటి మరి?
ఆ స్మెల్ దీనికే మా బటర్ఫ్లైలు, చాలా బటర్ఫ్లై.
మంచి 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 ఫ్లేవర్ ఉంది మరి ఆ పువ్వు అయితే.
అవును బటర్ఫ్లైకి వస్తాయి అవి బటర్ఫ్లైలు చాలా.
దీని పేరేమంటారు?
నాకు అంత ఐడియా లేదండి, ఇది ఎప్పుడో తెచ్చా.
ఇదిగోండి ఇక్కడ ఉంది.
కానీ ఎన్ని బటర్ఫ్లైలు అసలు.
పూల ప్యాటర్న్ కూడా భలే ఉంది. చిన్న చిన్నవి.
మనం దగ్గర పోయి ఇట్లా పట్టుకున్నా కూడా పోవు, వెళ్ళవు. ఇది ఒక్కసారి చూడండి స్మెల్ అసలు ఇంకా వదలరిగా.
ఆహాహా, పర్ఫ్యూమ్ స్మెల్.
పర్ఫ్యూమే అసలు ఎంత చూడండి, ఎంత ఎంత మంచి. నేను ఇలాంటివి ఎన్నుకుంటాను ఎప్పుడు కానీ.
ఇది ఏంటిది ఇంతకీ?
దాని పేరు ఏదో చెప్పారండి, నాకు అంత ఐడియా లేదు అసలు.
ఇది చూపి, తులసి మొక్కలా ఉంది చూస్తే.
ఇది అది చూపియండి, ఫ్లవర్ బాగుంటుంది బ్యూటిఫుల్గా.
ఆ,
అసలు గుత్తులు గుత్తులు వస్తాయి, పెద్దగా అవుతుంది చెట్టు, గుబూరుగా వస్తుంది, చాలా బ్యూటీ.
కానీ స్మెల్ అయితే తు- తులసిలా ఉంటదేమో అనుకున్నా కానీ కాదు, ఇది వేరే
బో అసలు అసలు ఏ అన్నిటి మీద స్మెల్ అండి అసలు అది, ఆ స్మెల్ వదలం అసలు.
పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ లాగే ఉంది.
పర్ఫ్యూమ్. ఇది గ్రోమోర్ నర్సరీలో కొనుక్కున్నానండి. నాకు వాళ్ళు ఏంటంటే, నా గ్రోమోర్ నర్సరీ ఓనర్ సార్కి కానీ గ్రోమోర్ నర్సరీ వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నానండి. నేను వెళ్ళిందంటే ఎప్పుడు స్పెషల్ మొక్కలు రా వెళ్ళగానే నా వెంబడే ఉండి మొక్కలన్నీ వెతికి వెతికి తీసిస్తారండి.
ఉమ్,
వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ముప్పై ముప్పై ఆరు రకాలు ఉన్నాయి మాందారాలు,
ఇది ఎలాగో thirty six varieties.
thirty Six varieties. అంటే ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో మూడు మూడు పెట్టాను.
Fruit ఫ్రూట్ ప్లాంట్స్ ఎక్కువ ఉండేసరికి వీటి మీద మనసు వెళ్ళట్లేదు. ఇంకా అసలు మనం వీడియోలో చూపించని మొక్కలు ఎన్నో ఉన్నాయి.
ఉన్నాయి,
టైం అసలు ఒక ఒక లైన్లో చూపిస్తే ఓ రోజంతా చెప్పొచ్చు కదా.
సరిపోతుంది సరిపోతుంది.
ఒక గంట సేపు చెప్పేయొచ్చు ఒక ఒక లైన్.
హ్మ్.
ఈ మొక్క అండి?
ఇది ఎలిఫెంట్ యాపిల్.
ఎల్- ఆ, పండ్లు పండు మొక్కనా?
ఎలిఫెంట్ యాపిల్ ఫ్రూటే ఫ్రూటే.
ఆహా! కొత్తగా ఉంది. నేను
ఇది చైనీస్ ఆరెంజ్ అట. ఇది అంతకాయ పండిపోతుంది, భలే స్వీట్ చాలా బాగుంది. మియాజాకి ఎట్లనో వాళ్ళలో స్వీట్నెస్ మ్యాంగోలో ఇది golden mango.
Golden mango.
Golden mango చాలా రేర్ అది.
అది ఫ్రూట్స్ కోసం ఎదురు చూస్తున్నారు మీరు.
ఫ్రూట్ వచ్చిందండి ఆల్రెడీ.
వచ్చిందా?
ఫ్రూట్ వచ్చింది, తెంపాను. ఇంకా yellow colour, gold colour, same gold కలరే.
అదేంది ఎల్లో కలర్ వస్తుందా? Gold type. పళ్ళకి ఎక్కడ మార్కెట్కి ఎక్కడ పోకర్లే, మిద్దె మీదకి వస్తే చాలు సీజనల్ ఫ్రూట్స్ అన్నీ వస్తాయి.
లేదండి, ఇంట్లోనే అంతే. రే రేర్ వెరైటీ, ఎవరు చూడని వెరైటీ తినే తింటున్నాం మేమైతే.
ఆ.
అందరు కూడా మీరందరు కూడా ఇలా పెంచుకొని చాలా ఒక పది మొక్కలన్నా పెట్టుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది.
చూడొచ్చు పెంచడము.
చూడండి మనకి ఎంత ఆనందంగా అనిపిస్తుంది పైకి రాగానే. ఒక రెండు పూల మొక్కలు, రెండు పండ్ల మొక్కలు చూసినా మనకి ఎంత హ్యాపీనెస్ ఉందండి.
రమ్మగారు ఇంత మంచి తోట మా అందరికి చూపించి ఇంత వాల్యుబుల్ టిప్స్ ఇచ్చినందుకు మీకు ఎంత thanks చెప్పినా తక్కువే.
ఓకే, thank you Sampath గారు.
మన ఈ ఎప్పుడెప్పుడు చూడని మొక్కలన్నీ చూపించగలిగాం, కల్ కళ్ళారా చూడగలిగాము.
ఆ, అవును,
అదైతే చాలా సంతోషంగా ఉంది నాకు.
మీరు వచ్చినందుకు కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే మీ వీడియోలు చాలా చూస్తుంటాను నేను, ఎప్పుడెప్పుడు పిలవాలా అనుకున్నాను, వచ్చారు.
మ్మ్.
మాకు ఈ రోజు ఉంది అదృష్టం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.
బాయ్ అండి.